ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ నీకు పెద్ద మొత్తంలో బంగారం అందబోతుందమ్మా. ఇప్పుడైనా కానీ పరధ్యానంలో ఉండకు. వెంటనే ఈ యొక్క బంగారాన్ని నీ యొక్క చేతిలోకి చేజిక్కించుకో. రెండు నిమిషాలు ఇది వింటే నీకు శుభవార్త పడుతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అని చెప్పి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే దుర్గమ్మ తల్లి మీద పూర్తిగా నమ్మకం ఉంచుకుంటారో వారు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో మనం వెంటనే తెలుసుకుందాం. దుర్గమ్మ తల్లి మనకి ఏ సందేశం అందించినా కూడా మనల్ని ఒక చంటి పిల్లలాగా భావించి ఏదైనా ఒక కథ రూపంలో మనకి ఈ సందేశాన్ని అందిస్తూ ఉంటుంది. అయితే ఈరోజు ఈ కథని జాగ్రత్తగా వింటే దుర్గమ్మ తల్లి మీకు అందించాలి అనుకుంటున్న సందేశం, శుభవార్త అన్నీ కూడా మీకు చక్కగా అర్థమవుతాయి. ఒక ఊర్లో ఒక బామ్మ ఉంది. ఆ బామ్మకు ఒక మనవడు ఉన్నాడు. మనవడి యొక్క మంచి చెడ్డలు అన్నీ కూడా బామ్మే చూసుకోవాలి. ఎందుకంటే మనవడి యొక్క అమ్మ నాన్న చిన్న వయసులోనే చనిపోతారు. బాబు చిన్నగా ఉన్నప్పుడే చనిపోతారన్నమాట. ఇక తన యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా ఈ పెద్దావిడ మీదే పడ్డాయి. మంచైనా చెడైనా ఈ బాబుని పెంచడం నా కర్తవ్యం అని చెప్పి అనుకుని కాయా కష్టం చేసుకుని బాబుని జాగ్రత్తగా పెంచుకుంటూ వస్తుందన్నమాట. బాబుకి చక్కగా ఒక ఇరవై సంవత్సరాలు వస్తాయి. వయసు వచ్చినా కానీ మనసు అనేది ఆ బాబుకి అస్సలు పెరగలేదు. అంటే చాలా అమాయకుడిగా ఉంటాడన్నమాట. అతని యొక్క అమాయకత్వాన్ని చూసి ఊర్లో ఉన్న వారందరూ కూడా ఎగతాళి చేస్తూ ఉంటారు. బామ్మకి ఎప్పుడూ కూడా అదే దిగులుగా ఉంటుంది. అయితే ఒకరోజు బామ్మ కొట్టుకు వెళ్ళి జొన్నలు తీసుకురా బాబు అని చెప్పి చెప్తుంది. అయితే బాబుకి ఒక పది రూపాయలు ఇచ్చి పంపిస్తుంది. జొన్నలు తెమ్మని చెప్పి కొట్టుకు వెళ్ళి బాబు పది రూపాయలు ఇచ్చి జొన్నలు ఇవ్వండి అని చెప్పి అడుగుతాడు. వాళ్ళు జొన్నలు పొట్లం కట్టించి ఇస్తారన్నమాట. ఆ పొట్లంను తీసుకుని వెళ్ళి బాబు బామ్మ చేతికి ఇస్తాడు. బామ్మ పొట్లం విప్పదీసి చూస్తే జొన్నల నిండా కూడా సగం పురుగులే ఉంటాయి. అదేంట్రా ఇలా పురుగులు ఉన్నవి తీసుకొచ్చావు అని చెప్పి అంటుందమ్మ. అమ్మమ్మ, నువ్వు నన్ను జొన్నలు తెమ్మని చెప్పావు, పురుగులు ఉన్నాయా లేవా ఇవన్నీ చూడమని చెప్పావా చెప్పు అని చెప్పి అమాయకంగా అంటాడు. చేసేది ఏమీ లేక జొన్నల పొట్లాన్ని తీసుకుని కొట్టు దగ్గరికి వచ్చి కొట్టతనితో గొడవ పెట్టుకుని ఆ జొన్నలను తిరిగి ఇచ్చేసి డబ్బులు తీసుకుని మరొక కొట్లో నుంచి మంచి జొన్నలు తీసుకుని వెళ్ళి ఇంటికి వెళ్ళి అన్నం వండుతుందన్నమాట. ఇలా బాబుకి ఏదైనా చెప్పాలి అంటే ఒకటికి పదిసార్లు వివరించి ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పి చెప్తేనే చేస్తాడన్నమాట. లేదా మనం అందరి పిల్లల్లాగా మామూలుగా చెప్తే అతను చెప్పినంత వరకు మాత్రమే చేస్తాడు. అయితే బామ్మ యొక్క జీవనాధారం ఇస్తరాకులు కుట్టుకోవడం అన్నమాట. ఆ రోజు ఇస్తరాకులు కుట్టుకున్న తర్వాత బామ్మకి చాలా నీరసంగా అనిపిస్తుంది. బాబు చేత ఇస్తరాకులు అమ్మకానికి పంపిస్తే ఒక రూపాయి అయినా వస్తుంది కదా అని చెప్పి ఆశపడుతుందన్నమాట. ఇక బాబును పిలుస్తుంది. బాబు, ఈ యొక్క ఇస్తరాకులు కట్ట పది పైసల చొప్పున ఊర్లోకి తీసుకుని వెళ్ళి అమ్ముకురా. ఊర్లో ప్రజలందరూ కూడా నిన్ను అమాయకంగా అజ్ఞానంగా ఎగతాళి చేస్తూ మాట్లాడతారు. అవి ఏవి పట్టించుకోవద్దు. కట్ట పది పైసలు, పది పైసల కంటే తక్కువ కట్ట ఎవ్వరికీ కూడా ఇవ్వద్దయ్యా అని చెప్పి జాగ్రత్తలు చెప్పి పంపిస్తుంది. ఇక బాబు ఇస్తరాకులతో ఇస్తరాకులు అని చెప్పి అరుచుకుంటూ వెళ్తాడన్నమాట. ఇదంతా చూసిన ఇద్దరు వ్యక్తులు రచ్చబండ మీద కూర్చుని మాట్లాడుకుంటూ వీడి యొక్క అతి తెలివి అంటే ఇతను ఎలాగైనా కానీ కాసేపు ఆడుకుందాం అని చెప్పి అనుకుని ఇతన్ని పిలుస్తారు. అరే ఇస్తరాకులు కట్టే ఎంత అన్నావు? పది పైసలా? సరే కానీ నాకు కట్టొద్దులే కానీ నాలుగు ఇస్తరాకులు ఇవ్వరా చాలు అని చెప్పి నాలుగు ఇస్తరాకులు ఇవ్వమని చెప్పి అడుగుతాడన్నమాట బాబుని. అయితే ఆ ఇస్తరాకులు నాలుగు ఇవ్వటం కుదరదండి, ఎందుకంటే మా అమ్మమ్మ కట్ట పది పైసలు చొప్పున కట్టే అమ్ముకురమ్మని చెప్పి చెప్పింది, విడిగా ఎవ్వరు అడిగినా కూడా ఇవ్వొద్దని చెప్పింది అని చెప్పి అంటాడు అమాయకంగా. దానికి అరే కట్ట నా ఇంట్లో తినడానికి ఎవ్వరూ కూడా లేరు, నాకు నాలుగు ఇస్తరాకులు చాలు, మీ అమ్మమ్మ పది పైసలకి కట్ట ఇస్తరాకులు అమ్మని చెప్పి చెప్పింది, నాలుగు ఇస్తరాకులకి ఎంత తీసుకోవాలో చెప్పిందా చెప్పలేదు కదా, అంటే ఊరికనే ఇవ్వమని చెప్పి అర్థం అని చెప్పి అతన్ని బురుడీ కొట్టించి అతని దగ్గర నాలుగు ఇస్తరాకులు తీసుకుని అతన్ని పంపించేస్తారన్నమాట. ఇతను అమాయకంగా నిజమే కదా, అమ్మమ్మ నాలుగు ఇస్తరాకులకి డబ్బులు తీసుకోమని చెప్పి చెప్పలేదు కదా అని చెప్పి అమాయకంగా అనుకుంటూ వెళ్ళిపోతాడు అన్నమాట. అయితే ఇదంతా కూడా ఆ నోట ఈ నోట పడి వాళ్ళ గురించి వాళ్ళ అమ్మమ్మకి తెలుస్తుంది. అమ్మమ్మకి బాగోపోయినా రొప్పుకుంటూ రొచ్చుకుంటూ ఆ రచ్చబండ దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర ఇస్తరాకులు తీసుకుని పిచ్చివాడిని చేసి నా మనవణ్ణి అమాయకుడిని చేసి ఆటాడుకుంటారా, మీరు అలా పోతారా ఇలా పోతారా అని చెప్పి వాళ్ళ మీద దుమ్మెత్తి పోసి తిట్టి తిట్టి ఏమీ చేయలేక పాపం ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుందన్నమాట. ఇలా చాలా అమాయకంగా ఉంటాడు. అయితే ఒకరోజు బామ్మ మనవడిని పిలిచి, అయ్యా బాబు, నాది పెద్ద వయసు అయిపోయింది, ఇక నేను ఎన్నాళ్ళు బ్రతుకుతానో కూడా తెలియదు, నేను ఉన్నా పోయినా కానీ నీకు నేను మూడు విషయాలు చెప్తాను, జాగ్రత్తగా విను. ఎప్పుడూ కూడా నువ్వు మంచి దారిలోనే నడవాలి. తరువాత కష్టపడి పని చెయ్యాలి. నువ్వు పని చేయగా కష్టపడి పని చెయ్యాలి అనేది రెండవ మాట. మంచి దారినే నడవాలి అన్నది మొదటి మాట. ఇక మూడవది ఏంటి అంటే కనుక, నువ్వు కష్టపడగా వచ్చిన సొమ్ముతో కొంత నువ్వు ఉంచుకుని మిగతాది కష్టాల్లో, బాధల్లో, దుఃఖాల్లో ఉన్న వారికి పంచిపెట్టాలి. అప్పుడు నిన్ను దేవుడు చల్లగా చూస్తాడయ్యా అని చెప్పి చెప్తుందన్నమాట. అలా చెప్పిన కొన్ని రోజులకే అమ్మమ్మ కాలం చేస్తుంది. మనవడు ఒక్కడే అయిపోతాడన్నమాట. పైగా అమాయకుడు, ఒక్కడే ఆ ఇంట్లో ఉండి ఉండి అతనికి చాలా చికాకుగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత అతని బట్టలన్నీ కూడా ఒక సంచిలో పెట్టుకుని ఊరు వెళ్దామని చెప్పి బయలుదేరుతాడు. బయలుదేరే ముందు అతనికి ఒక విషయం గుర్తొస్తుంది. అమ్మమ్మ చెప్పిన మాటలు. అమ్మమ్మ నన్ను మంచి దారిలోనే నడవమని చెప్పి చెప్పింది కదా, మంచి దారిన అంటే ఎటు వెళ్ళాలి? సరే, ఇక్కడ బాబాయ్ ఉన్నాడు, బాబాయిని అడిగి తెలుసుకుందామని చెప్పి అనుకుంటాడు. అక్కడ రచ్చబండ మీద కూర్చున్న ఒక వ్యక్తిని, బాబాయ్ బాబాయ్ ఇక్కడ మంచిదారి అంటే ఎటువైపు ఉంటుంది, ఎటు వెళ్తే మంచిదారి వస్తుంది, అటుగా మా అమ్మమ్మ నడవమని చెప్పి చెప్పింది, నేను అటు వెళ్ళాలి అనుకుంటున్నాను, ఎలాగో దారి చెప్పవా అని చెప్పి అడుగుతాడు అమాయకంగా. అతని అమాయకత్వాన్ని పసిగట్టిన అతను, చాలా అమాయకుడిలా ఉన్నాడు, వాడుకుందాంలే అని చెప్పి నవ్వులాటగా అదిగదిగో అక్కడ దూరం కొండ గుహ కనిపిస్తుంది కదా, ఆ కొండ గుహలో ఒక దారి ఉంటుంది, ఆ దారిన వెళ్ళిపోతే అదంతా మంచి దారే అని చెప్పి చెప్తాడన్నమాట. అతని మాటలు నమ్మి పాపం అమాయకంగా బాబు నడుచుకుంటూ వెళ్తాడు ఆ కొండ గుహల్లోకి. ఆ కొండ గుహల్లో అన్ని రాళ్ళు రప్పలు ఉంటాయి. అయినా కూడా కొంచెం దూరం నడుస్తాడు. ఇలా సగం దూరం వెళ్ళిన తర్వాత ఆ దారి మూసివేసిపోయి ఉంటుంది. రాళ్లతోటి అయితే నేను మంచి దారినైతే వచ్చాను. ఇప్పుడు అమ్మమ్మ చెప్పిన రెండవ మాట, కష్టపడి నేను పని చెయ్యాలి అంటే ఈ రాళ్ళు రప్పల్ని నేను పగలగొట్టుకుని దారి చేసుకోవాలన్నమాట అని చెప్పి అనుకుని అక్కడున్న ఒక పదునైన రాయిని తీసుకుని ఆ రాయితో మిగతా రాళ్లను చాలా కష్టపడి కొడతాడన్నమాట. అలా రెండు రోజులు గడిచిపోతాయి. రెండు రోజులు గడిచిన తర్వాత అతను కొట్టంగా కొట్టంగా కొంచెం సగం దూరం గడిచిన తర్వాత ఒక పెద్ద లంకె బిందె అతనికి కనిపిస్తుందన్నమాట. ఆ బిందె ఏంటా అని చెప్పి దాన్ని ఓపెన్ చేసి చూస్తాడు. ఆ బిందె నిండా బంగారం ఉంటుంది. బంగారు నాణాలు, హారాలు, వజ్రాలు, వైడూర్యాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మంచిగా తను చక్కగా మూట కట్టుకుని, అమ్మమ్మ కష్టపడితే నేను సొమ్ము వస్తుంది అని చెప్పింది కదా, ఇదే నిజమైంది. ఇప్పుడు ఈ సొమ్ము సొమ్మంతా తీసుకుని అమ్మమ్మ చెప్పిన మూడో మూడవ మాటగా పేదవాళ్ళకి పంచిపెట్టాలి కదా, మరి పేదవాళ్ళు ఎక్కడ ఉంటారు అని చెప్పి అమాయకంగా ఆ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ గుహలో ఒక స్వామీజీ ధ్యానం చేసుకుంటూ కనిపిస్తారన్నమాట.
ఇంకా ధ్యానం చేస్తూ కనిపిస్తున్న ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి, స్వామి నేను అమ్మమ్మ చెప్పిన రెండు పనులు చేశాను, మంచి దారిలోనే నడిచాను, చాలా కష్టపడ్డాను, కష్టపడితే నాకు ఇదిగో ఈ సొమ్ము వచ్చింది అని చెప్పి ఆ లంకె బిందె అంతా కూడా చూపిస్తాడన్నమాట. ఇప్పుడు ఈ సొమ్ముని నేను కష్టాల్లో ఉన్న వారికి పంచిపెట్టి వారు ఎక్కడ ఉంటారు స్వామి, దయచేసి నాకు చెప్పండి అని చెప్పి అమాయకంగా అడుగుతాడు. అతని గురించి పూర్తిగా గ్రహించిన ఆ స్వామీజీ, అయ్యా నువ్వు చూస్తుంటే చాలా అమాయకంగా ఉన్నావు, చాలా మంచిగా ఉన్నావు, చాలా ఓర్పువంతుడిగా ఉన్నావు, నీలాంటి వాళ్ళని భగవంతుడు ఎప్పుడూ చల్లగా చూస్తాడు. సరే ఈ లంకె బిందె నా దగ్గర ఉంచు, నీకు మంచివాళ్ళు కావాలి అన్నావు కదా, కష్టంలో ఉన్నవాళ్ళు కావాలి అన్నావు కదా, అయితే ఇటుగా బారుకు వెళ్ళిపో, తర్వాత తూర్పుకు తిరుగు, తూర్పుకు తిరిగిన తర్వాత నీకు అక్కడ కొంతమంది కష్టాల్లో ఉన్నవాళ్ళు కనిపిస్తారు, తర్వాత అటు నుంచి పడమర వైపుగా నడువు, తర్వాత అక్కడ కొంతమంది నడుస్తూ కనిపిస్తారు, పడమర నుంచి ఉత్తరం వైపుకు నడువు, అక్కడ కొంతమంది కనిపిస్తారు, ఉత్తరం నుంచి దక్షిణం వైపు ఇటుగా వచ్చేసేయ్, అప్పుడు నేను నీకు నీ సొమ్ము ఇస్తాను, అది తీసుకుని వెళ్ళి వారికి పంచిపెడుదువు గాని అని చెప్పి చెప్తాడు. స్వామి అవునా స్వామి, అలాగే మీరు చెప్పినట్లుగా చేస్తాను, అప్పటి వరకు నా సొమ్మును మీ దగ్గర జాగ్రత్తగా ఉంచండి అని చెప్పి మొదట తూర్పు వైపుకు బయలుదేరుతాడన్నమాట. అలా బయలుదేరుతూ బయలుదేరుతూ కొంచెం దూరం నడిచిన తర్వాత ఒక పొలంలో చాలా లోతుకి బురదలో ఒక రైతు కాలు ఇరుక్కుపోయి కనిపిస్తుంది. అతను కాలు తీసుకోవడానికి చాలా కష్టపడతాడు. ఎంత కష్టపడినా కానీ బురదలో ఇరుక్కుపోయిన కాలు మాత్రం బయటికి రాదు. ఇదంతా కూడా చూస్తున్న ఈ మనువడు దగ్గరకు వెళ్ళి అతనికి సహాయం చేసి అతని బురదలో నుంచి కాలు బయటకు తీసి అతనికి సహాయం చేస్తాడు. అప్పుడు ఆ రైతు మనవడికి ధన్యవాదాలు చెప్పుకుంటాడన్నమాట. ఇక్కడ తూర్పుకు వెళ్ళిన దగ్గర ఇలా కనిపిస్తుంది. ఇక పడమర వైపుకు నడుస్తాడు. పడమర వైపు ఒక ఆవిడ బంగారపు హారం వేసుకుని నడుచుకుంటూ వెళ్తుందన్నమాట. ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా ఆవిడ హారాన్ని చూసి, అబ్బో చాలా రేటు ఉంటుంది ఈ హారం, ఎంత బంగారం పట్టిందో, ఎంత బాగుందో, ఎంత అదృష్టం చేసుకుంటే ఈ హారం ఆవిడ మెడలోకి వెళ్ళిందో అని చెప్పి చూసుకుంటూ ఉంటారన్నమాట. ఆవిడ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ హారం అనేది కింద ఎక్కడో పడిపోతుంది. ఆవిడ చూసుకోకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అన్నమాట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత హారాన్ని చూసుకుంటే మెడలో హారం ఉండదు. అయ్యో నా హారం పోయింది, నా హారం పోయింది అని చెప్పి వెతుకులాడటం మొదలు పెడుతుందన్నమాట. అంతలోనే అటుగా వచ్చిన మనవడికి హారం దొరుకుతుంది. అయ్యో ఈ హారం ఎవరిది, ఇక్కడ పడవేసుకున్నారు, పాపం చాలా ఖరీదైన దానిలాగా ఉంది, ఎంత బాధపడుతున్నారో వాళ్ళు దీనికోసం. వెంటనే వారు కనిపిస్తే ఇది ఇచ్చేసేయాలి అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉన్నాడనమాట. ఈవిడ ఈలోపు చాలా టెన్షన్గా బాధగా ఎదురు వెతుక్కుంటూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత మనసులో అనుకుంటుంది, అంత ఖరీదైన హారం, అంత అందమైన హారం ఒకవేళ దొరికితే మాత్రం వారు ఇస్తారా చెప్పు, ఇది కలికాలం, ఈ కలికాలంలో అంత మంచివాళ్ళు ఎవరున్నారు చెప్పు అనుకుంటూ ఉన్న సమయంలో కంగారుగా ఉన్న ఈవిడని చూసి మనవడి దగ్గరికి వచ్చి, అమ్మా మీరు దేనికోసం వెతుకుతున్నారు? ఈ హారం కోసం ఏమైనా వెతుకుతున్నారా? ఇది నాకు కనిపించింది అమ్మా, ఇది మీదేనా అని చెప్పి అడుగుతాడన్నమాట. అవును బాబు, ఇది నాదే, నీకు ఎక్కడ దొరికింది అని చెప్పి అడుగుతుంది ఆవిడ. నాకు అక్కడ చెట్టు కింద దొరికిందమ్మా అని చెప్పి చెప్పి ఇస్తాడన్నమాట. అయితే బాబు, నేను చాలా అదృష్టవంతురాల్ని, ఎంతో కష్టపడి ఈ హారాన్ని చేపించుకున్నాను, పోయిందేమో అని చెప్పి బాధపడుతూ ఉన్నాను. ఒకవేళ దొరికిన ఈ కలికాలంలో ఎవ్వరూ తిరిగి ఇవ్వరు అని చెప్పి అనుకున్నాను. కానీ ఇప్పటి రోజుల్లో కూడా నీలాంటి మంచివారు ఉన్నారు అని చెప్పి తెలిసి చాలా సంతోషపడుతున్నాను అని చెప్పి ఆ అబ్బాయిని ఒక్కసారి ఇంటికి రమ్మని చెప్పి భోజనం చేయమని చెప్పి బ్రతిమలాడుతుందన్నమాట. అయినా కూడా సరేనమ్మా నేను ఉంటాను అని చెప్పి ఆ అబ్బాయి వెళ్ళిపోతాడు. అలా వెళ్తూ ఉండగా ఉత్తరం వైపుకు నడుస్తాడు. ఉత్తరం వైపుకు నడిచినప్పుడు అక్కడ ఒక చంటి చంటి పిల్లవాడు ఏడ్చుకుంటూ కనిపిస్తాడన్నమాట. ఆ బాబు ఆ చంటి పిల్లవాడి దగ్గరికి వెళ్ళి, ఎందుకు బాబు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతున్నాడు. అన్నా, నాకు కాలిలో ముళ్ళు గుచ్చుకుంది, చాలా నొప్పిగా ఉందన్నా, ముళ్ళు తీస్తావా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు అతను సరేనని చెప్పి కూర్చుని జాగ్రత్తగా అతని కాలుని పట్టుకుని ముళ్ళుని తీస్తాడన్నమాట. ఆ ముళ్ళుని తీసిన తర్వాత ఆ బాబు చాలా సంతోషపడతాడు. చాలా సంతోషంగా ఉంది, నా బాధను మీరు తొలగించారు అని చెప్పి చెప్తాడన్నమాట. ఆ బాబు అతనితోటి తనకి కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక ఉత్తరం వైపు ఈ సంఘటన జరిగిన తర్వాత తిరిగి దక్షిణం వైపుకి స్వామి ఉన్న వైపుకి వెళ్తాడన్నమాట. వెళ్ళిన తర్వాత స్వామి అడుగుతారు, అయ్యా నేను చెప్పినట్లుగా తిరిగి వచ్చావా అని చెప్పి. తిరిగి వచ్చాను స్వామి అని చెప్పి చెప్తాడు. నీకు దారిలో కష్టంలో ఉన్నవారు ఎవరైనా కనిపించారా అని చెప్పి అడుగుతారు. స్వామి కనిపించారు స్వామి అని చెప్తాడు. ఈ బాబు అయితే వారి కష్టాన్ని తీర్చే ప్రయత్నం చేశావా అని చెప్పి అడుగుతారు స్వామి. తీర్చాను స్వామి అని చెప్పి చెప్తాడు ఇతను. అయితే ఆ సమయంలో నీ మనసుకు ఎలా అనిపించింది అని చెప్పి అడుగుతాడు స్వామి. నాకు చాలా సంతోషంగా అనిపించింది స్వామి అని చెప్పి చెప్తాడు అతను. అది బాబు అసలైన సంతోషం. కష్టంలో ఉన్నవారిని, బాధల్లో ఉన్నవారిని ఆ కష్టం నుంచి బయట పడవేసి సంతోషం వైపు నడిపించే పని చేశావు చూడు, నువ్వు ఆ సమయంలో నీకు ఎంత సంతోషం కలిగింది చెప్పు. అదే అసలైన ఆస్తి, అదే అసలైన బంగారం, అదే అసలైన ధనం. మనిషికి కావలసిన సంతోషం అక్కడే దొరుకుతుంది నాయన అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక ఈ బంగారంతో కూడా అంత పని ఉండదు నాయన. కష్టంలో ఉన్నవారిని బయట పడవేస్తే మనసు పడే సంతోషం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా రాదు నాయన అని చెప్పి ఆ స్వామి చెప్తాడు. నిజమే స్వామి అని చెప్పి, నేను కష్టంలో ఉన్న వారి యొక్క కష్టాన్ని తీరుస్తున్నప్పుడు నా మనసు పడిన సంతోషం అంతా ఇంత కాదు స్వామి. నా జన్మంతా కూడా కష్టంలో ఉన్నవారిని బయట పడవేస్తూ ఆనందంగా గడపాలని ఉంది స్వామి అని చెప్పి చెప్తాడు. అవును నాయన, నీలాంటి వారి దగ్గరే ఇటువంటి ధనం ఉండాలి. ఇదిగో నీ సొమ్ము తీసుకో, ఆపదలో ఉన్నవారిని రక్షిస్తూ సంతోషంగా ఉండు నాయన అని చెప్పి ఆ స్వామి అతన్ని ఆశీర్వదించి పంపిస్తారన్నమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటే నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ ఇప్పుడు నీకు అర్థమైంది కదా, నిజమైన ధనం బంగారం డబ్బు కన్నా కూడా మనిషి యొక్క మానసిక సంతోషం అనేది చాలా ముఖ్యమైనది. కొంతమందికి ఎంత డబ్బు ఉన్నా కానీ ఆ సంతోషం అనేదే ఉండదు. మరి కొంతమంది పూరిగుడిసెలో ఉన్నా కానీ సంతోషంగా ఉంటారు. నీకు పెద్ద మొత్తంలో సొమ్ము అందబోతుంది అని చెప్పి చెప్పాను. అంటే నువ్వు చేసే కష్టం నుంచి కాపాడే మనుషుల వల్ల వచ్చే సంతోషం నీకు పెద్ద మొత్తంలో అందబోతుంది. అప్పుడు నువ్వే నిజమైన ధనం అంటే ఏంటో తెలుసుకుంటావు నాయన అని చెప్పి ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. అంతేకాదు బాబు, కొన్ని సమస్యలు నీ యందు కూడా ఉన్నాయి. ఆ సమస్యల్ని కూడా నేను తీర్చి నీ మనసు ప్రశాంతంగా ఉండేలా చూస్తాను, నువ్వు ఆనందించేలా చూస్తానని కూడా మనకి వాగ్దానాన్ని ఇస్తుంది. ఈ సందేశం మీ అందరికీ అర్థమయ్యింది, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు దుర్గమ్మ తల్లి యొక్క సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.